దసరా సంక్రాంతి ఎలాగా ఉంటుందో మనందరికీ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ముదిరాజు ముద్దు బిడ్డ నీలం మధు ముదిరాజ్ అన్న గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో, గట్టిగా చప్పట్లతో. ఈరోజు భారతదేశంలో మనం స్వాతంత్రం రావడానికి 250 సంవత్సరాలు ఎలాగ కట్టు బానిసత్వం చేశామో, ఈ రోజు ముదిరాజులనే డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేర్చడానికి మనకు ఒక సూర్యుడు మన ముందుకు వచ్చాడు. ఆ సూర్యుడే నీలం మదన్న ముదిరాజ్. 40 ఏళ్ల నిరీక్షణ, బడుగు బలహీన వర్గాలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఓట్లు మనవి అవుతున్నాయి, సీట్లు నాయకులు అవుతున్నాయి. ఆ నాయకులకు చెంపపెట్టుగా ఈరోజు మన జాతి రత్నంగా ముందుకొచ్చి నేనున్నాను, నా జాతిని ముందు నుండి నడిపిస్తాను, నేను ఎల్లప్పుడూ మీకు ఒక పెద్దన్నలా ఉంటానని ఈరోజు నీలం మదన్న తెలంగాణ రాష్ట్ర ముదిరాజు పోరాట సమితికి పునాది వేశారు. కాబట్టి ఆ పునాది ఈరోజు మహావృక్షంగా పెరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్నాము. ఓట్లు మనవి అవుతున్నాయి, సీట్లు నాయకులు అవుతున్నాయి. ఇది కాదు, ఈరోజు పాలమూరు రాబిన్హుడ్ పండగ సాయన్న మన కోసం ఎలా దేవి పుత్రుడిగా అవతరించిండో, ఈ రోజు ఆయనలాగే మరో పండుగ సాయన్న నీలం మదన్న ముదిరాజుగా నేను సగర్వంగా చెప్తున్నా, సగర్వంగా చెప్తున్నా. ఈరోజు ఆ సర్వమంగళ రూపిణి ఆది పరాశక్తి ఆ పరమేశ్వరుడు ఈ లోపలికి ఎంట్రీ కాగానే వారి దర్శనమిచ్చింది. అంటే పార్వతి పరమేశ్వరుల ఆశీర్వాదం మనకు నీలం మదన్నకు ఉంది, మన ముదిరాజు ముద్దు బిడ్డలకు ఉంది. కాబట్టి ఆ శివుడే ఆశీర్వాదం ఇచ్చిండు కాబట్టి మన ఆపేది వాళ్ళు ఎవరూ లేరు. టిఎంపిఎస్ రాబోయే కాలంలో ఒక ప్రభంజనం సృష్టిస్తుంది. కాబట్టి అలాగే ఈరోజు ఈ యొక్క సభ నిర్వహణకు 33 జిల్లాలు మరియు కాన్స్టిట్యున్సీలు మరియు మండలాధ్యక్షులు ప్రతి ఒక్కరూ, అలాగే పిహెచ్డి చేసిన మేధావులు కూడా ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారికి నా తోబుట్టువులుగా మీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఐక్యమత్యంతో రాబో స్థానిక సంస్థలో మన సత్తా చాటాలే, నీలం మదన్న సీఎం లెవెల్లో తీసుకుపోవాలి. జై నీలం మదన్న. ముఖ్యంగా ఈ వేదిక పైన నాకు అతి ప్రియమైన ఒక ముదిరాజు సీనియర్ నాయకులు ఉన్నారు, జగన్మోహన్ అన్న గారు. పెద్దమ్మ తల్లి గుడి ఆవిర్భావంలో నేను అక్కడ ముదిరాజుల కోసం పోరాటం చేస్తున్న సమయంలో నా వెన్ను తట్టిండు.
మన జగన్మోహన్ అన్న గారికి పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే మనం పెద్దల్ని గౌరవించుకున్న రోజే మనం ఏదైనా సాధిస్తాం. ఈరోజు మనకు ఒక ద్రోణాచార్యుడు దొరికిండు టిఎంపిఎస్ కు. కాబట్టి అర్జునుడు నీలం మధన్నగా బాణాన్ని ఎక్కువ పెడతాడు, ఆ బాణం లక్ష్యం ఛేదిస్తుంది. మన ముదిరాజు బతుకులు బాగుపడతాయి. జై ముదిరాజ్!
జై ముదిరాజ్!